मुजाहिद पटवारी साहब भी तहनीत पेश करेंगे। जनाब लियाकत अली मोहसिन साहब वाइस चेयरमैन मार्केटिंग कमेटी, वो भी जो है तहनीत पेश करेंगे। लियाकत अली मोहसिन वाइस चेयरमैन जनाब लियाकत अली मोहसिन साहब, ये काजी साहब जो है मेमोरेंडम बुके पेश कर रहे हैं।
मुझे ज़्यादा हिंदी नहीं आता। आज ये जो प्रोग्राम है ये बहुत खूबसूरत प्रोग्राम है, cyber crime awareness and use of social media. ये जो ऑर्गेनाइज किए हैं सेंट्रल इत्तेहाद मिलाए इस्लामिया हिंद, जो प्रेसिडेंट है Mohammed Salahuddin Munna, general secretary Mir Kazim Ali and vice president Mohammed Kalaluddin Mufi. कल बताए थे मेरे को, मैं बोला कोशिश करता हूँ, तो बोले दोपहर को, बोले तो दोपहर को सीनियर सिटीजन 60 एंड अबोव जितने भी जगित्याल टाउन में है, जगित्याल डिस्ट्रिक्ट में है, उन सबको इकट्ठा करके उन लोगों का जो प्रॉब्लम्स है वो देख रहा हूँ मैं पुलिस के एंगल से। उन लोग पर्सन आके मेरे मिले से, बहुत से गवर्नमेंट सर्वेंट्स थे, उसमें MROs थे, आ जाइए देखेंगे, कहीं कुछ बैठ के बात करेंगे वहाँ। ये जो प्रोग्राम है बहुत इंपॉर्टेंट है। पुलिस एंगल से बोलता हूँ मैं भी, क्योंकि मैं SP हूँ। जिधर भी आपको कल के दिन मुश्किल होता, कल के दिन कुछ भी करें आप। ఇంకా సోషల్ మీడియా తెలుసు కదా మీకు. సోషల్ మీడియా అంటే నేను చెప్పక్కర్లేదు. సైబర్ క్రైమ్స్ అదొకటి పెట్టారు, ఇంపార్టెంట్. సైబర్ క్రైమ్స్ అనేది ఐపీసీలో లేదు ముందు, అప్పుడు ఆ రోజుల్లో 1872లో. తర్వాత తర్వాత 2000లో IT act వచ్చింది 2000. దాన్ని 2008లో మళ్ళా అమెండ్ చేసి కొన్ని అడిషనల్ సెక్షన్స్ పెట్టారు. ఎందుకంటే బాగా డెవలప్ అవుతుంది టెక్నాలజీ, సోషల్ మీడియా ఎక్కువ ఎక్కువ అయిపోతుంది కాబట్టి సోషల్ మీడియాతో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సోషల్ మీడియాని బాగా వాడుకుంటే అది వేరే విషయం. సోషల్ మీడియాని నెగిటివ్ థింగ్స్కి వాడితే మటుకు మీరు తెలిసినా తెలియకున్నా ఒక లైక్ అని కొట్టినా మీరు ఆ యొక్క వచ్చిన మీకు ఏదైతే క్లిప్పింగ్ వచ్చింది దాన్ని ఇంకోళ్ళకి ట్రాన్స్ఫర్ చేసినా నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో తెలిసిందంటే మటుకు మీ మీద కేసు మటుకు బుక్ చేస్తారు. ఒకటి గుర్తుంచుకోండి, మనం చేస్తున్నప్పుడు ఏదైనా కానీ ఏ ఆర్గనైజేషన్స్తో ఉన్నా, ఎవరితో ఉన్నా, ఎక్కడున్నా కానీ మన భద్రత మనం చూసుకోవాలి. You should think about your personal career, especially youngsters చెప్తున్నా. ఎక్కడైనా కానీ ఏదైనా తప్పు ఉన్నప్పుడు మీ మీద కేసు కడితే మీకు పాస్పోర్ట్ రాదు, గవర్నమెంట్ జాబ్ రాదు. ये दोनों नहीं आते। और हर एक जॉब के लिए हमारा SP का क्लियरेंस लेना पड़ता है। हर एक पुलिस स्टेशन से रिकॉर्ड देख के आपका इसके लिए कहीं भी रहते हैं, एक सोशल मीडिया में रहते हैं, व्हाट्सएप ग्रुप है, इतना बड़ा ग्रुप है, व्हाट्सएप पूरा दुनिया को लेके चले आ रहा है। ఇంత పెద్దది ఎక్కడా లేదు, ఇంత ఇన్వెన్షన్. వాట్సాప్ ఏదైతే వచ్చిందో ఫస్ట్ ఎప్పుడో వీల్ అన్నారు, తర్వాత వీల్ ఇన్వెన్షన్ అయింది. వీల్ ఇన్వెన్షన్ అయినప్పుడు చాలా టెక్ మొత్తం రెవల్యూషనైజ్ చేసింది మొత్తం వరల్డ్ అంతటిని. రెండోది కంప్యూటర్ వచ్చింది. కంప్యూటర్ వచ్చాక మొత్తం కొట్టుకెళ్ళిపోయింది, మొత్తం ఎవరు ఇమాజిన్ చేయలేరు, అట్లా వెళ్ళిపోయింది. ముందులో అందరికీ డౌట్స్ ఉండాలి, కంప్యూటర్ అడ్మిన్ ఎవరో చూసుకోండి, అడ్మిన్ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. హైకోర్టు చెప్పింది అడ్మిన్ యొక్క రెస్పాన్సిబిలిటీ, గ్రూప్లో ఎవరెవరు ఉన్నారో గ్రూప్ని మెయింటైన్ చేయడం అడ్మిన్ రెస్పాన్సిబిలిటీ. అడ్మిన్ ఎవరంటే వాళ్ళని తెచ్చి గ్రూప్లో పెట్టుకొని ఏదంటే చేస్తుంటే అడ్మిన్ ఊరుకుంటున్నాడు అనుకోండి. ఇప్పుడు నేను police and press group form చేశాను. कोई भी ग्रुप में है जब जो एडमिन का రెస్పాన్సిబిలిటీ है उसको గ్రూప్ को మెయింటైన్ करना सही. ఎట్లయితే నువ్వు గుర్రం మీద కూర్చుంటావు, గుర్రాన్ని నడిపేది నీ చేతిలో ఉన్నప్పుడు అడ్మిన్ చేతిలో గుర్రం ఉంది. ఇప్పుడు ఈ వాట్సాప్ గ్రూప్ అంతా ఆయన చేతిలో ఉంది. ఎంత 230, 250, 200, 180, whatever it is, ఆ గ్రూప్ని కంట్రోల్ చేసుకోవడం, గ్రూప్లో ఎవడెవడు ఉన్నాడో, గ్రూప్లో ఎందుకు తీసుకుంటున్నావు నెంబర్ వాడిది, ఇది ఇంపార్టెంట్. సో ఇది ఆలోచించండి. ఆలోచించి ఎక్కడ కానీ వేరే వాటితో వీటితో మనకి సంబంధం లేదు, మన పని మనం చేసుకోవాలా. మళ్ళీ నన్ను వచ్చి అడగద్దు, చట్టం పని చట్టం చేసుకుంటూ పోతాను నేను చెప్తున్నా. पढ़ रहा बच्चा, इंटरमीडिएट कर रहा, डिग्री कर रहा, इंजीनियरिंग कर रहा, आप लाके फंसा दिया केस पे बोलते हम लोग कुछ नहीं कर सकते। Law ignores your ignorance, law ignores your ignorance. नहीं मालूम बोलता नहीं चलता, अब मालूम कर लेना पड़ता, वो कुछ होना बोलते साहब से पूछ लीजिए। ट्विटर है, बहुत से ग्रुप्स है, मगर व्हाट्सएप is most powerful. మళ్ళా చెప్తున్నా, వాట్సాప్లో డిలీట్ అన్న ప్రావిజన్ ఉంది. ప్లే స్టోర్కి వెళ్ళాలా, డిలీట్ ఆల్ అంటే మొత్తం ప్రపంచంలో ఎవరెవరికి వెళ్ళిన అందరి దాని నుంచి ఎగిరిపోతుంది ఒక second. Delete from me or delete all. Local తెలియకుండా పెట్టినా కానీ డిలీట్ ఆల్ కొట్టి తీసేయాల్సి వస్తుంది. నువ్వు లైక్స్ కొట్టి దానికి ఇంకొంచెం కామెంట్స్ యాడ్ చేసి, వాడేదో పెట్టిన దానికి ఇంకొంచెం నువ్వు యాడ్ చేసి, దాన్ని ఇంకొంచెం నువ్వు ఇంకా మంచిగా చిత్రీకరించి దాన్ని ఇంకో విధంగా తయారు చేసి ఇవన్నీ చేస్తే మటుకు ఎక్కడైనా కానీ ఏ సెక్షన్ ఆఫ్ the కమ్యూనిటీకైనా ఎఫెక్ట్ అయిందంటే మటుకు will be affected. ఇలానే మీరు మాకు కోఆపరేట్ చేస్తారని ఆశిస్తూ, మీతో పాటు మేము ఉంటాం, మాతో పాటు మీరు ఉండండి, అందరం కలిసి నడవదాము. జగిత్యాల జిల్లానే మొత్తం రాష్ట్రంలో మొదటి జిల్లా కింద తయారు చేద్దాం. దానికి అందరూ కృషి చేయాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన స్టేజ్ ఉన్న పెద్దలందరికీ, ఎస్పెషలీ మహమ్మద్ మహమూద్ అలీ గారికి అందరికీ thanks చెప్తూ ముగిస్తున్నాను. Thank you all.